హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో bellam pongal ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది. మనం ప్రసాదానికి చాలా సింపుల్గా చేసుకునేలాగా ఇప్పుడైతే నేను ఒక వీడియోలో చూపిస్తాను. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ టైం పట్టదు, అలాగే మంచి టేస్ట్తో మంచి ఫ్లేవర్తో బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది కుక్కర్లో అయితే చేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక టీ గ్లాస్ వరకు నేనైతే ఇక్కడ రైస్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దీంట్లో కొద్దిగా పచ్చెనపప్పు వేసుకుందాము. మీరు పెసరపప్పు కావాలన్నా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే పచ్చెనపప్పు అయితే వేసుకుంటున్నాను. ఇది నీట్గా కడిగి కుక్కర్లో నీళ్ళు వేసి ఒక నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుందాము. అలాగే ఇక్కడ బెల్లం నేను పాకం బెల్లం తీసుకుంటున్నాను. పాకం బెల్లం అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి నేను అరకిలో కంటే కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టి బాగా కరగబెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కింద రాళ్ళు అవి లేకుండా నీట్గా వడకట్టుకోవాలి కాబట్టి. ఇది పక్కన పెట్టేసుకొని సపరేట్గా ఒక కడాయి అయితే పెట్టుకుందాము. దీంట్లోకి కొద్దిగా నెయ్యి వేసుకుందాము. నెయ్యి ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి నేను ఇక్కడ ఒక మూడు స్పూన్ల వరకు అయితే నూనె నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు బాదం పప్పు నలగ కొట్టుకొని చిన్న చిన్న పీసెస్గా వేసుకోండి. అలాగే జీడిపప్పు రెండు దబ్బలుగా చీల్చుకొని ఇవి బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అలాగే కిస్మిస్ కూడా నేను ఒక అరకప్పు వరకు అయితే వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి మీరు డ్రై ఫ్రూట్స్ కూడా ఎక్కువ వేసుకోండి. ఇలాగ ఎర్రగా ఫ్రై అయ్యాక యాలక్కాయల పొడి దీంట్లోకి యాడ్ చేసుకుందాము. దీంట్లో వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి, ఆల్రెడీ పొంగల్లోకి వేస్తాం కాబట్టి దాంతోపాటు మంచి స్మెల్ వస్తుంది కూడా. అలాగే ఇవైతే ఫ్రై అయిపోయాయి. ఇది పక్కన పెట్టేసుకొని ఇంతకు ముందుగానే కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, ఆ రైస్ని అయితే మళ్ళీ కుక్కర్ పొయ్యి మీద పెట్టుకొని ఈ అన్నంతా బాగా నీట్గా కలుపుకోవాలి. బాగా మెత్తగా ఉడికిందా లేదా బాగా ఒకసారి అయితే కలుపుకుందాము. కింద ఏమన్నా అడుగంటిందా లేదా అనేది. ఇక్కడైతే ఏం అడుగంటలేదు, బాగా మెత్తగానే ఉడికిపోయింది. పచ్చనిపప్పు కూడా చాలా బాగా ఉడికింది. అలాగే జాలరి పెట్టుకొని ఆల్రెడీ మనం బెల్లం పాకం పట్టాం కదా, ఆ వాటర్ అయితే దీంట్లోకి వేసేసుకుందాము. కొంతవరకు రాళ్ళు అయితే ఉంటాయి బెల్లంలో కాబట్టి వడకట్టేసుకుంటేనే మంచిగా బాగుంటుంది. ఒకటికి రెండు మూడు సార్లు నీట్గా మెత్తగా దాంట్లోనే కలిపేసుకుందాము. బెల్లం బాగా అన్నంలో కలిసిపోయేంత వరకు.
ఇలా బాగా కలిసిపోయాక ఆల్రెడీ నేను అర లీటర్ పాలు
పాలు కాసినటివి, కాసి చల్లార్చుకున్నటివి ఇవి వేసి కలుపుకోవాలి బాగా. కొంచెం పలచగా ఉన్న పర్లేదు, బెల్లం కాబట్టి మళ్ళీ కాసేపటికి చల్లారిపోయే కొద్దీ గట్టిపడిపోతుంది. అందుకనేసి కొంచెం లూజ్గా ఉండేటట్లనే చూసుకోవాలి. అలాగే కొంచెం సేపు ఉడకనిద్దాం అట్లనే. ఇది బాగా ఉడికాక ఆ నెయ్యితో పాటు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. ఈ నెయ్యి ఆ పొంగల్లోకి వేసిన వెంటనే చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాగే చాలా బాగా కూడా కనిపిస్తుంది. నెయ్యి ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే షుగర్ కూడా ఎక్కడ కూడా తగ్గించద్దు, కొంచెం ఎక్కువే వేసుకోవాలి. స్వీట్ కాబట్టి కొంచెం తీయగా ఉంటేనే బాగుంటుంది. ఇదైతే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, గట్టి పడిపోతుంది కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి.